లేవి కాండము పదకొండు. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగు సెలవిచ్చెను, మీరు ఇశ్రాయేలీయులతో ఇట్లనుడి, భూమి మీదనున్న జీవులన్నిటిలోను మీరు ఈ జీవులను మాత్రము తినవచ్చును. జంతువులలో ఏది డెక్కలు గలదై నెమరువేయునో దానిని తినవచ్చును. కాని నెమరువేయు వాటిలోను రెండు డెక్కలు గల వాటిలోను వాటిని తినకూడదు. ఒంటె నెమరువేయును, కాని దానికి రెండు డెక్కలు లేవు గనుక అది మీకు అపవిత్రము. పొట్టి కుందేలు నెమరువేయును, కాని దానికి రెండు డెక్కలు లేవు గనుక అది మీకు అపవిత్రము. కుందేలు నెమరువేయును, కాని దానికి రెండు డెక్కలు లేవు కనుక అది మీకు అపవిత్రము. పంది విడిగా ఉండు రెండు రెక్కలు కలది, అది నెమరువేయదు కనుక అది మీకు అపవిత్రము. వాటి మాంసము మీరు తినకూడదు. వాటి కళేబరములను ముట్టకూడదు, అవి మీకు అపవిత్రములు. జలచరములన్నిటిలో వీటిని తినవచ్చును. సముద్రములోనేమి నదులలోనేమి ఏ నీళ్లలోనేమి వేటికి రెక్కలు పొలుసులు ఉండునో వాటిని తినవచ్చును. సముద్రములోనేమి నదులలోనేమి సమస్త జలచరములలోను సమస్త జల జంతువులలోను వేటికి రెక్కలు పొలుసులు ఉండవో అవన్నీ మీకు హేయములు. అవి మీకు హేయములుగానే ఉండవలెను. వాటి మాంసమును తినకూడదు. వాటి కళేబరములను హేయములుగా ఎంచుకొనవలెను. నీళ్లలో దేనికి రెక్కలు పొలుసులు ఉండవో అవి మీకు హేయము. పక్షులలో వేటిని హేయములుగా ఎంచుకొనవలెను. వీటిని తినవద్దు అని హేయములు. పక్షిరాజు, పెద్ద బోరువ, క్రౌంచపక్షి, గద్ద, తెల్లగద్ద, ప్రతి విధమైన గద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కపిరిగాడు కోకిల, ప్రతి విధమైన డేగ, పైగిడి కంటె, చెరువు కాకి, గుడ్లగూబ, హంస, గూరుడబాతు, నల్లబోరువ, సంకుబుడి కొంగ, ప్రతి విధమైన కొంగ, కుకుడుగువ్వ, గబ్బిలము. రెక్కలు కలిగి నాలుగు కాళ్లతో సంచరించు చరములన్నీయు మీకు హేయములు. అయితే నాలుగు కాళ్లతో చరించుచు నేల గంతులు వేయుటకు కాళ్ల మీద తొడలు గల పురుగులన్నీయు తినవచ్చును. నేత మిడత గాని చిన్న మిడత గాని ఆకు మిడత గాని మిడతలలో ప్రతి విధమైనది తినవచ్చు. నాలుగు కాళ్ళు గల పురుగులన్నీయు మీకు హేయములు. వాటి వలన మీరు అపవిత్రులగుదురు. వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు సాయంకాలము వరకు అపవిత్రుడగును.
వాటి కళేబరములలో కొంచెమైనను మోసిన ప్రతివాడు తన బట్టలు ఉదుకుకొని సాయంకాలము వరకు అపవిత్రుడగును. రెండు డెక్కలు గల జంతువులన్నిటిలో విడిగా చీలిన డెక్కలు లేకయు నెమరు వేయకయు ఉండునవి మీకు అపవిత్రములు. వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు అపవిత్రుడగును. నాలుగు కాళ్లతో నడుచు సమస్త జీవరాశులలో ఏవి అరికాలి నడుచునో అవన్నీయు అపవిత్రములు. వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు సాయంకాలము వరకు అపవిత్రుడగును. వాటి కళేబరము మోసిన ప్రతివాడు తన బట్టలు ఉతుకుకొని సాయంకాలము వరకు అపవిత్రుడగును. అవి మీకు అపవిత్రమైనవి. నేల మీద ప్రాకు జీవరాశులలో మీకు అపవిత్రమైనవి ఏవనగా చిన్న ముంగిస, చిన్న పందికొక్కు, ప్రతి విధమైన బల్లి, ఊసరవెల్లి, నేల మొసలి, తొండ సరటము, అడవి ఎలుక పాకు వాటిలో ఇవి మీకు అపవిత్రములు. అవి చచ్చిన తరువాత వాటిని ముట్టిన ప్రతివాడు సాయంకాలము వరకు అపవిత్రుడగును. వాటిలో చచ్చిన దాని కళేబరము దేని మీద పడునో అది అపవిత్రమగును. అది చెక్క పాత్రయే గాని, బట్టయే గాని, చర్మమే గాని, సంచియే గాని, పనిచేయు ఉపకరణము ఏదియు కాని అయిన యెడల దానిలో నీళ్లలో వేయవలెను. అది సాయంకాలము వరకు అపవిత్రమై ఉండును. తరువాత అది పవిత్రమగును. వాటిలో ఏదైనను మంటి పాత్రలో వండిన యెడల దానిలోనిదంతయు అపవిత్రమగును. మీరు దానిని పగులగొట్టవలెను. తినదగిన ఆహారమంతటిలో దేనిమీద ఆ నీళ్లు పడునో అది అపవిత్రమగును. అట్టి పాత్రలో తాగిన ఏ పానీయము అపవిత్రము. వాటి కళేబరములలో కొంచెము దేని మీద పడునో అది అపవిత్రమగును. అది పొయ్యి అయినను కుంపటి అయినను దానిని పగలగొట్టవలెను. అవి అపవిత్రములు. అవి మీకు అపవిత్రములుగా ఉంచవలెను. అయితే విస్తారమైన నీళ్లు గల ఊటలో గాని గుంటలో గాని కళేబరము పడినను ఆ నీళ్లు అపవిత్రములు కావు. కాని కళేబరములను తగినవి అపవిత్రమగును. వాటి కళేబరములలో కొంచెము విత్తకట్టు విత్తనముల మీద పడినను అవి అపవిత్రములు కావు. కాని ఆ విత్తనములు మీద నీళ్లు పోసిన తరువాత కళేబరములో కొంచెము వాటి మీద పడినయెడల అవి మీకు అపవిత్రములగును. మీరు తినదగిన జంతువులలో ఏదైనను చచ్చిన యెడల దాని కళేబరము ముట్టువాడు సాయంకాలము వరకు అపవిత్రమగును. దాని కళేబరములో ఏదైనను తినువాడు తన బట్టలు ఉతుకుకొని సాయంకాలము వరకు అపవిత్రుడగును. దాని కళేబరము మోయువాడు తన బట్టలు ఉతుకుకొని సాయంకాలము వరకు అపవిత్రుడగును. నేల మీద పాకు జీవరాశులన్నీయు హేయములు. వాటిని తినకూడదు. నేల మీద పాకు జీవరాశులన్నియు కడుపుతో చరించు దానినైనను నాలుగు కాళ్లతో చరించు దానినైనను చాలా కాళ్ళు గల దానినైనను మీరు తినకూడదు. అవి హేయములు. పాకు జీవరాశులన్నిటిలో దేనినైనను తిని మిమ్మును మీరు హేయపరచుకొనకూడదు. వాటి వలన అపవిత్రములగునట్లు వాటి వలన అపవిత్రత కలుగ చేసుకొనకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను. నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేల మీద పాకు జీవరాశులలో దేని వలన మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు. నేను మీకు దేవుడై ఉండుటకు ఐగుప్తులో నుండి ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను. నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులు కావలెను. అపవిత్రమైన దానికిని పవిత్రమైన దానికిని తినదగిన జంతువులకును తినదగని జంతువులకును భేదము చేయునట్లు జంతువులన్నీ గూర్చి పక్షులను గూర్చి జలచరములైన సమస్త జీవులను గూర్చి నేల మీద పాకు సమస్త జీవులను గూర్చి చేసినది విధి ఇదే అని చెప్పమనెను.